నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది. మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా యొక్క రాసులు, వాటి స్వభావాలు, వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అందులో భాగంగానే యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి, అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం. తులా వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మరాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం. దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు, ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇందులో శుక్రుడు కలత్రకారకుడు. కలత్రము అంటే వివాహకారకుడు. వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా భృగుపాశుపత అభిషేకం అనేది ఉంది. అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు. దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము, చిటికి మాటికి గొడవలు పట్టము, విడిపోయేంత పరిస్థితి రావటము, శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు. అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు. దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు, అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు, భర్తృపీడ పత్ని పీడోపశాంతి అని చెప్పబడి, అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం, శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య కారకుడు. అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం. అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది. అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా నిర ఉండాలన్నా, డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి. అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు, భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి. అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి. అలాగే ఏదైనా మంత్రి పదవులు, ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము, సినీ రంగం, అట్లాగే వైద్య రంగం, కలెక్టరు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి. శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము, అన్యోన్యత లోపించడము, అట్లాగే పత్ని భర్తృ పీడలు కలగడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితిగతులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి, మళ్ళీ శుక్రుడు వృషభంలోంచి మిథునం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది. పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. అలాగే ఈ శుక్రుడు మారటం వల్ల మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవటం జరుగుతుంది. మేషరాశ్యాధిపతి కుజుడు. కుజుడు శుక్రుడికి వ్యతిరేకి, శత్రువు కాబట్టి యొక్క మేషరాశి వారికి శుక్రుడు మారటం వల్ల శుక్రుడు మేషరాశి పర్యంతం భాగ్యస్థానం, ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంతమేర అనుకూలతలు, కొంతమేర ప్రతికూలతలు వచ్చే యోగం ఉంది. అట్లాగే మేషరాశి వారికి శుక్ర అనుకూలత వల్ల వివాహం కాని స్త్రీ పురుషులకు భాగ్యంలో ఉండటం వల్ల మంచి భాగ్యవంతులైనటువంటి స్త్రీ పురుషులు రావటము, వివాహ సంబంధం ఖచ్చితంగా కుదరటము, వివాహ అనుకూలత జరగడం జరుగుతుంది. అట్లాగే సంతానం గురించి ఎదురు చూసే స్త్రీ పురుషులకి శుక్రుడు మారటం వల్ల భాగ్యంలో ఉండటం వల్ల చక్కటి సంతానం కలిగే యోగం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క శుక్రుడు భాగ్యంలో ఉండటం వల్ల మేషరాశికి వ్యాపార విషయంలో అధిక ధనలాభాలు వచ్చే అవకాశాలు. అట్లాగే వ్యవసాయ రంగంలో ఉండేవారికి వ్యవసాయ అనుకూలతలు కూడా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే శుక్రుడు భాగ్యంలో ఉండడం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి కొంచెం బయటపడే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న రుగ్మతలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క షే షేర్ మార్కెట్స్ ఇటువంటి వారికి కూడా యోగాలు అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. సినీ రంగం కూడా అనుకూలించే యోగం ఖచ్చితంగా ఉంది. సినీ పరిశ్రమలో సినిమాలు ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో చక్కగా పరీక్షలు రాసే పిల్లలందరూ కూడా ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడము, సినీ రంగంలో బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఉన్నాయి. సినీ రంగం శుక్రుడు మారటం వల్ల సినీ రంగానికి కొంచెం అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. భాగ్యం ధనపరంగా ఇబ్బందులు పడుతున్న సినీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క క్రయ విక్రయం అంటే రియల్ ఎస్టేట్ పరంగా రియల్ ఎస్టేట్ రంగం ఏ రకంగా ఉండబోతోంది, వాళ్ళ అభివృద్ధి అది కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఈ శుక్రుడు భాగ్యంలో ఉండటం వల్ల ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ కూడా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అనేది కనబరుస్తుంది. గతంలో ఇన్నాళ్ళ నుంచి పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడే యోగాలు ఈ యొక్క రాశి వారికి. ఎందుకంటే రాశ్యాధిపతి కుజుడు భూకారకుడు, అట్లాగే శుక్రుడు భాగ్యంలో ఉండడం ధనకారకుడు, యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి స్త్రీ పురుషులందరికీ కూడా ఖచ్చితంగా యోగాలు ఎక్కువగానే ఉన్నాయి. అందువల్ల ఒక మేషరాశి వారికి శుక్రుడు బాగా యోగించాలి అంటే అమ్మవారి యొక్క దుర్గా సూక్త పారాయణ ప్రతినిత్యము కూడా ఒక పదకొండు సార్లు విన్నట్లయితే శుక్రబలం కలిగి మేషరాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే శుక్రుడు యోగించడం కోసం అమ్మవారి యొక్క విశేషమైనటువంటి చండీ హోమ కార్యక్రమాలు చేసుకుంటే యోగాలు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాయి. చూశారు కదండి, ఒక శుక్రానుకూలత వల్ల శుక్రుడు మారటం వల్ల ఎలాంటి యోగాలు ఉంటాయి మేషరాశి అనే విషయాన్ని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క శుక్రబలం చేకూర్చుకుని ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. చూశారు కదండి, ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో, ఏ రకంగా ప్రతికూలత ఇస్తున్నారు, అట్లాగే గ్రహానుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, సినీ రంగము, రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు, అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యాభర్తల అన్యోన్యత లోపించడం, ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతక పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు, రెమెడీలు అన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను. అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.